కొత్త సంవత్సరం మొదటి రోజున పొరపాటును కూడా ఈ తప్పులు చేయకండి. లేకపోతే ఏడాది మొత్తం బాధపడాల్సి ఉంటుంది. రాబోయే సంవత్సరం అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే ప్రజలు రకరకాల పరిహారాలను పాటిస్తూ ఉంటారు. జ్యోతిష్య నమ్మకాల ప్రకారం సంవత్సరంలో మొదటి రోజున చేసే పరిహారాలు సంవత్సరం మొత్తంపై ప్రభావం చూపుతాయి. అటువంటి పరిస్థితిలో కొత్త సంవత్సరం మొదటి రోజున మీరు అసలు ఈ తప్పులు చేయకండి. సంవత్సరంలో మొదటి రోజు ఈ దుస్తులు ధరించేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు. పాత నల్ల బట్టలు లేదా ఇతరుల బట్టలు ధరించవద్దు. జ్యోతిష్యం ప్రకారం లక్ష్మీదేవికి ఇలాంటి తప్పులు చేస్తే కోపం వస్తుంది. అలాగే దురదృష్టం కూడా కలుగుతుంది. కొందరు ఏడాది పొడవునా ఏదో ఒక విషయం గురించి బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మీ మానసిక స్థితి కూడా అదే విధంగా ఉంటే కనీసం నూతన సంవత్సరం రోజున మీ వైఖరిని మార్చడానికి ప్రయత్నించండి. నవ్వుతూ సంవత్సరాన్ని ప్రారంభించండి. సంవత్సరం మొదటి రోజున లావాదేవీలు చేయడం లేదా అప్పు తీసుకోవడం శుభప్రదం కాదని నమ్ముతారు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వవద్దు లేదా మీరే అప్పు తీసుకోవద్దు. ఎందుకంటే ఇది ఏడాది పొడవునా ఆర్థిక ఆటంకులను కలిగిస్తుంది. కొత్త సంవత్సరము గొడవలు లేదా చేదు మాటలతో ప్రారంభమైతే దాని ప్రభావం ఏడాది పొడవునా మానసిక ఒత్తిడి రూపంలో కనిపిస్తుంది. అందువల్ల ఎలాంటి వివాదాలకు దూరంగా ఉండండి. ఆలస్యంగా నిద్ర లేవద్దు. సమయానికి నిద్ర లేవండి. ఆలస్యంగా నిద్రపోవడం లేదా నూతన సంవత్సరం రోజున సోమరితనం వ్యతిరేక శక్తిని ఆకర్షిస్తుంది. మేల్కొని బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయండి. భగవంతుణ్ణి స్మరించండి. ఇంట్లో చీకటిగా ఉంచకండి. ఇల్లు వెలుతురుతో ఉండాలి. ముఖ్యంగా ఈశాన్య మూలలో వెలుతురు ఉండేలా చూసుకోండి. లేదంటే పేదరికాన్ని ఆహ్వానించినట్టు అవుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద, ప్రార్థనా స్థలం వద్ద దీపాలు వెలిగించండి.